Hi friends, welcome to మన ఛానల్. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా మేము మంచి మంచి అందమైన డీటెయిల్స్తో వాళ్ళ యొక్క ఫొటోస్తో మీ ముందుకు వీడియో రూపంలో తెస్తూ ఉంటాము. అందుకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇకపోతే మనకు వచ్చిన ఈరోజు ఈ డీటెయిల్స్ చూద్దామండి. సో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి పేరు వచ్చేసి మౌనిక అండి. ఈమె ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటారు. ఈమె చదువుకున్నది బీటెక్ చదివారండి. బీటెక్ అంటే ఇంజనీరింగ్ చదువుకున్నారు. నెల జీతం వచ్చేసి 90,000 దాకా వస్తుంది అంటున్నారు. సో సాటర్డే సండే లీవ్ ఉంటుంది అంటున్నారు. తమ తల్లిదండ్రులు వచ్చేసి హైదరాబాద్లో ఉంటారంట. తనకి ఒక చెల్లెలు ఉంది, ఒక తమ్ముడు ఉన్నాడు. వాళ్ళు కూడా జాబ్ చేస్తున్నారంట. సో ఈ తినే పెద్దది అనేసి చెప్తున్నారు. సో ఈమె వచ్చేసి వీళ్ళకి డబ్బు పరంగా అయితే ఎలాంటి లోటు లేదనేసి కూడా చెప్తున్నారు. వీళ్ళకైతే డబ్బు మాత్రం ఎంత అంటే అంత ఉంది అనేసి చెప్తున్నారు. అంటే డబ్బుకైతే అస్సలు ఎక్కువ ఏది కోరుకుంటే అది వచ్చి మన ముందు వాలుతుంది అని అంటున్నారు. సో ఈమె అయితే పెళ్లి చేసుకు ఈమె వయసు వచ్చేసి ఇప్పుడు 28 సంవత్సరాలండి. ఇంకా పెళ్ళి కాలేదు, ఇదే ఫస్ట్ మ్యారేజ్. సో ఈమె పెళ్లి చేసుకోవడానికి ఇప్పుడు రెడీగా ఉన్నాను. సో జాబ్ ఉంది, డబ్బులు ఎంత కావాలంటే అంత ఉంది. సో ఇప్పుడు కరెక్ట్గా నా ఏజ్ ఉంది. సో పెళ్లి చేసుకోవడానికి ఇప్పుడు నేనైతే చాలా రెడీగా ఉన్నాను అని చెప్తున్నారు. ఈమె హైట్ వచ్చేసి 5 అడుగులు 4 అంగుళాలు ఉంటానని చెప్తున్నారు. వెయిట్ వచ్చేసి 58 కేజీలు ఉంటానని చెప్తున్నారు. సో అలాగే ఈమె అయితే చాలా తెల్లగా చాలా అందంగా ఉంటుందని చెప్తున్నారు. ఈమె క్యాస్ట్ ఫీలింగ్స్ ఎలాంటివి లేవంట అండి. సో మీలో ఎవరికైనా నచ్చినట్లయితే, అంటే మొదటి మ్యారేజ్ వాళ్ళని ఎక్కువ వీళ్ళు ప్రిఫర్ చేస్తున్నారు. సో అందుకే మీలో ఎవరికైనా ఈమె నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ బంధువులు ఎవరైనా చూస్తుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. కమెంట్స్లో మాత్రం ఇంట్రెస్టెడ్ అని మాత్రమే తెలపండి. మీ పూర్తి డీటెయిల్స్ ఏవైనా ఉంటే మా డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంది కదా, దానికి మీ డీటెయిల్స్ని పంపించండి. సో కమెంట్స్లో ఎందుకు వద్దంటున్నానంటే, సో అందరూ అది పబ్లిసిటీ కదండి. సో అందరికీ మీ పూర్తి డీటెయిల్స్ తెలిస్తే మీకే రిస్క్ అవుతుంది కదండి, అందుకే చెప్తున్నాను. సో ఇదండి ఈ రోజుటి వీడియో. సో తప్పకుండా ఛానల్ని అయితే డైలీ ఫాలో అవ్వడానికైతే ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవండి. So thank you so much for watching this video. Bye friends, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye. Please subscribe my channel. Jai Hind.